నమస్కారం మిత్రులారా, కలియుగంలో కూడా జీవించి ఉన్న ఒక మహావీరుడు ఉన్నాడంటే మీరు నమ్మగలరా? ఆయనే శ్రీరామభక్తుడు, మహావీరుడు హనుమంతుడు. అసలు హనుమంతుడు ఇప్పటికీ జీవించి ఉన్నాడా? చిరంజీవి అంటే ఏమిటి? హనుమంతుడు ఇప్పటికీ జీవించి ఉన్నాడా అనే ప్రశ్నకు చరిత్రాత్మకంగా లేదా శాస్త్రీయంగా ఖచ్చితమైన ఆధారం లేదు. కాని మన పురాణాలు హనుమంతుడిని చిరంజీవిగా ఎందుకు వర్ణించాయో, దాని వెనుక ఉన్న భావార్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాలలో చిరంజీవి అనే పదానికి అమరత్వం అనే అర్థం లేదు. చిరంజీవి అంటే సాధారణ మనుషుల కంటే అత్యంత దీర్ఘాయుష్షు కలిగి యుగాలపాటు జీవించేవాడు. అందుకే పురాణాలు హనుమంతుడిని మరణం లేనివాడిగా కాకుండా ధర్మం ఉన్నంతవరకు జీవించే వాడిగా వర్ణించాయి. రామాయణ యుద్ధం ముగసిన తరువాత శ్రీరాముడు హనుమంతుడిని చూసి తన సేవకు ప్రతిఫలంగా ఏదైనా కోరుకోమన్నాడు. అప్పుడు హనుమంతుడు ఇలా కోరాడు: రామనామం భూమిపై ఉన్నంతవరకు నేను ఈ లోకంలో ఉండాలి. ఈ వరం కారణంగానే హనుమంతుడిని చిరంజీవిగా వర్ణించారు. పురాణాల ప్రకారం కలియుగంలో హనుమంతుడు భౌతికంగా మనకు కనిపించకపోయినా ఆయన ఉనికి భక్తి రూపంలో ఉంటుంది. భయం వచ్చినప్పుడు ధైర్యంగా మారడం, నిరాశలో ఉన్నప్పుడు ఆశ కలగడం, ఇవన్నీ హనుమంతుడి శక్తికి ప్రతీకలు. అందుకే హనుమాన్ చాలీసా, రామనామ జపం మనస్కు బలం ఇస్తాయని నమ్మకం. కొన్ని ప్రాంతాలలో సాధువులు, యోగులు హనుమంతుడిని చూశామని చెబుతారు. ఇవి శాస్త్రీయ ఆధారాలు కాకపోయినా భక్తుల విశ్వాసాన్ని ప్రతిబింబించే కథలుగా చూడాలి. వీటిని అక్షరసత్యంగా కాకుండా భక్తి భావనగా అర్థం చేసుకోవడం సరైనది. కాని ఒక విషయం మాత్రం నిజం: ధైర్యం, భక్తి, నిస్వార్థ సేవ ఉన్న చోట హనుమంతుడు ఉన్నట్టే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన హిందూ చరిత్ర ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.